ఒంగోలు నియోజకవర్గంలోని కార్పెంటర్ల సంక్షేమానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు తెలిపారు. కార్పెంటర్లు అందరూ కలిసి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని వారి సమస్యలపై ముందుకు వెళ్లడం శుభకరమని అన్నారు. ఒంగోలు నియోజకవర్గం కార్పెంటర్ అసోసియేషన్ రెండవ వార్షికోత్సవం సందర్భంగా కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పెంటర్లు ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, కమ్యూనిటీ భవన నిర్మాణానికి స్థలం కేటాయింపుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం అసోసియేషన్ తరపున ఎమ్మెల్యేలు ఘనంగా సత్కరించారు.
ఇన్ఫర్మేషన్. గట్టిగా.
దీంతో పాటు మన వాళ్ళకైతే వీళ్ళు కమ్యూనిటీ హాల్ కోసం ఒక చిన్నది కావాలని చెప్పారు. ఖచ్చితంగా కూడా ఎవరెవరు అడిగారో నా దగ్గర ఆల్రెడీ లిస్టు పెట్టుకున్నాం. మీ అందరికి కూడా ఏదో ఒక స్థలం కేటాయించి పెద్దది కాకపోయినా మీరు ఆఫీస్లో కూర్చునేటట్టు, మీ రికార్డు మెయింటైన్ చేసుకునేటట్టు, దానికి వసతులుగా ఉండే విధంగా స్థలాన్ని మాత్రం కేటాయిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి రెండోది వచ్చి మనకు కొంతమందికి హౌస్ సైట్స్ లేవు, సొంత ఇల్లు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటివి ఉండే కూడా పోయినసారి అన్నీ కూడా కొన్ని ఎన్నికల ముందు కొన్ని పట్టాలు ఇచ్చారు, అవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి. అది పూర్తయిన తర్వాత మేమేమైతే ఎన్నికల్లో ప్రామిస్ చేసామో రెండు సెంట్ల భూమి మాత్రం లేని వాళ్ళని ఇప్పుడు డోర్ టు డోర్ ఆల్రెడీ సచివాలయం చేత వెరిఫికేషన్ చేపిస్తూ ఉన్నాం. వీళ్ళు సొంత ఇల్లా కాదా, ఎవరున్నారు ఇక్కడ అనేది కూడా మాకు డేటా కూడా దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు. మీ ఇళ్ళకు కూడా వచ్చుంటారు, సచివాలయం వచ్చి మొత్తం రాసుకొని వచ్చారు. ఆ ఇంట్లో పెన్షన్ ఉందా, రేషన్ లేదా, లేకపోతే పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయా లేవా, లేదంటే ఇంటికి కుళాయి ప్రాబ్లం ఉందా, సొంత ఇల్లా సొంత లేదా, ఏదేది వ్యక్తిగత ప్రాబ్లమ్స్ కూడా అన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాం. అవన్నీ కూడా దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వరకు మొత్తం సచివాలయంలో రికార్డు మొత్తం కలెక్ట్ చేస్తున్నారు. మన ఈ రెండు మండలాలు అయితే నా దగ్గరికి వచ్చేసి ఉన్నాయి. మిగతావి కూడా టౌన్లో కూడా వచ్చిన తర్వాత ఎవరికైతే లేవో వాళ్ళని మేమే సచివాలయం చేత పంపించి వాళ్ళకి పెన్షన్ లేకపోతే పెన్షను, రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు, అదేవిధంగా సొంత స్థలం లేకపోతే వాళ్ళకి ఆధార్ ఉండి ఓటర్ ఐడి ఉండి ఇక్కడే ఉండే వాళ్ళకి వాళ్ళకి ఖచ్చితంగా రెండు సెంట్లు భూమి కూడా మేమే ఇంటికి వచ్చి సచివాలయ ఉద్యోగస్తుల చేతే మీరు తిరగకుండా చేసే బాధ్యతలు కూడా చేపడతా ఉన్నాం. అవి కూడా తొందరలోనే అవి కూడా జరుగుతాయని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను.
వీరబ్రహ్మేంద్ర స్వామి పేరు పెట్టడం అంటే యాక్చువల్గా ఇంతకు ముందు వడ్రంగి పనులన్నీ కూడా కార్పెంటర్ పనులు ఆ విశ్వకర్మ నుంచి ఆ యొక్క కమ్యూనిటీలో ఉన్న వాళ్ళే చేస్తూ వచ్చారు. కాలక్రమేణా ఈ యొక్క వృత్తి ప్రతి ఒక్క కులంలో నుంచి కూడా ఈ వృత్తి నేర్చుకోవటం, ఏ ఇంటికి కానీ ఎక్కడ కానీ ఏం చేయాలన్న అంటే ఒక చెట్టుని ఒక శిల్పిలాగా చెక్కేటటువంటి శిల్పి కార్పెంటర్. చాలా అందంగా ఇంటీరియర్లు కానీ ఏదైనా చేయగలిగినటువంటి ఒక శిల్పి. అలాంటి వ్యక్తుల్ని ఈరోజు మేమందరం కూడా కలవటం, ఎన్నికల ముందు కూడా మీరందరూ మమ్మల్ని, నన్ను కానీ జనార్దన్ గారిని కానీ మీ సమావేశానికి పిలిచి మీ అసోసియేషన్ వారికి ఒక స్థలం కేటాయించమని అడిగినప్పుడు కూడా శాసనసభ్యులు గారు కూడా ఎన్నికల తర్వాత చేస్తానని చెప్పడం, ఎప్పటికీ కూడా ఎన్డీఏ కూటమి, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు పార్టీల కలయికలో కార్పెంటర్లకు అందరికీ కూడా ఎటువంటి సమస్య వచ్చినా మీ అందరికీ అండగా ఉంటామని చెప్పేసి మాటిస్తూ.
మాకు అందరూ సహకరించారు. ఈరోజు బాగా హ్యాపీగా ఉంది. షాపుల వాళ్ళు మరీ మరీ కృతజ్ఞతలు చెప్తున్నాను. వాళ్ళు బాగా వాళ్ళు వాళ్ళ మేలు మేము మరవలేము, బాగుంది. మా యూనియన్ తరఫున ఎమ్మెల్యే గారు కూడా మాకు ఎంతో కృషి చేయాలనుకుంటున్నాడు. రేపు కొత్త మార్కెట్ దగ్గర షాపులు కానీ మాకు యూనియన్ ఆఫీస్ స్థలం కానీ ఇస్తానని హామీ ఇచ్చాడు. త్వరలో నెరవేరాలని కోరుకుంటున్నాను.
మా ఎమ్మెల్యే గారు వచ్చేసి మాకు హామీ ఉండి మాకు అన్ని విధాల అండదండలుగా ఉండి మాకు ఎల్లవేళ వర్కర్లకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా చేదోడు వాదోడుగా ఉండి మాకు మాకు ఉన్న బాధలన్నింటినీ తీరుస్తారని హామీ ఇచ్చారు. మాకు ఆ మాత్రం హామీ ఎక్కడా దొరకలేదు. జన జిల్లా జనసేన నాయకులు రియాజ్ గారు, ఎమ్మెల్యే జనార్దన్ గారు వాళ్ళకి కృతజ్ఞత. మా వర్కర్ల తరపున తరపున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము.